నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. కాకినాడ రూరల్ తిమ్మాపురం మారుతి నగర్లో శ్రీ కార్స్ బైక్ సర్వీసింగ్ సెంటర్ను రూరల్ ఎమ్మెల్యే తనయుడు పంతం సందీప్, జనసేన సీనియర్ నాయకులు మాదారపు తాతాజీ కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిసర ప్రాంత ప్రజలకు కార్స్, బైక్స్ సర్వీసింగ్ సెంటర్ను అందుబాటులోకి తీసుకురావడం హర్షణీయమని అన్నారు. కస్టమర్లకు అందుబాటు ధరలలోనే wheel alignment, tyres Teflon polish, ceramic coating, chassis కోటింగ్తో పాటు ఆర్వో వాటర్ సర్వీసింగ్ ప్రత్యేకతని శ్రీ కార్స్ అధినేత సిహెచ్ సంతోష్ తెలిపారు.
చక్కగా మొత్తం కార్ యొక్క ఇంటీరియర్స్ కానీ, కార్ యొక్క సర్వీసింగ్ కానీ, అలాగే అలైన్మెంట్, బ్యాలెన్సింగ్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా చాలా కొత్త మెషినరీ, వర్త్ అనే కంపెనీతో వీళ్ళు టైఅప్ అయ్యి ఉండి చేస్తూ ఉన్నారు. వీరికి మా తరపున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఖచ్చితంగా వీళ్ళు వ్యాపారంలో ఉన్నత శిఖరాలకి మరిన్ని బ్రాంచీలు కూడా ఓపెన్ చేసే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు.
కార్స్ కార్ సర్వీసెస్ వచ్చి wheel alignment, water wash with R O water, accessories, decals, car services మొత్తం A to Z, interior cleaning, Teflon, ceramic మొత్తం ఏ టు జెడ్ అనేది ఇక్కడ మనకి దొరుకుతుంది సార్. అవైలబుల్గా ఉంటుంది సార్ ఎనీ టైం.
వీలు వీలు ఏదో చెప్పారు.
మనకి ఇక్కడ దీని లొకేషన్ వచ్చి near by near Achampet junction, my M and M Motors పక్కన, మహేంద్ర షోరూమ్, కార్ షోరూమ్ పక్కన పక్కన ఏపీ ఏపీఎస్ ఈ రేట్లు అనేది కస్టమర్ ప్రైస్ బట్టి అంద అందరికీ అవైలబుల్గా ఉంటుందండి.
ఎలా రే రే ఎలా?
కస్టమర్ వచ్చి దాన్ని బట్టి, వాళ్ళ ఐటమ్స్ బట్టి మనకి అవైలబుల్గా ఏ ఏ రేట్ అయినా ఉంటుంది.